సమక్షంలో
అన్న అంతా ఒక సైడ్ నుంచి రండి అన్న, అందరు చుట్టూ ఉండకండి, దూరం ఉండండి.
గౌరవ పెద్దల సమక్షంలో డ్రా చేయడం జరుగుతుంది కాబట్టి పేరు నమోదు చేసుకున్నటువంటి యజమానులు ఆ యొక్క డ్రాలో పాల్గొనవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ దూరం జరగండి అన్న కొంచెం.
మరి అదే విధంగానే మొత్తం 13 పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది కాబట్టి గౌరవ కమిటీ సభ్యుల విన్నపం మేరకు మరియు కన్వీనర్ అయినటువంటి గిడ్డయ్య నాయుడు గారి విన్నపం మేరకు ఎటువంటి భోజన విరామం లేకుండా కంటిన్యూగా ఏర్పడడం జరుగుతుంది. ఎటువంటి భోజన విరామం లేదు, కంటిన్యూగా జరపబడతాయి కాబట్టి దయచేసి గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మరి అదే విధంగానే అఖిల భారత ఒంగోలు జాతి నియమ నిబంధనల మేరకు ఏ విధంగా నియమ నిబంధనలు ఉంటాయో ఈ యొక్క బోరవెల్లి గ్రామంలో కూడా నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలకు అదే విధంగా ఉంటాయి.
చిన్న దూరం ఉండు, కొంచెం దూరం ఉండు. అదే సైడ్కి నిలాడు, ఇట్లా నిలాడు.
ఈ యొక్క డ్రా చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా పేరు నమోదు చేసుకున్నటువంటి శ్రీ పెనుగొండ బాబా కొత్తదన ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం వారి యొక్క డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అంచీగౌడ్ గారు, చింతరేవుల గ్రామం, ధరూరు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, కమ్మాయి
10
మరికంటి అభిరామ్ గారు
10
10.
రాసుకో.
మూడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి
ఎస్ మహమ్మద్ రఫీ.
పేరు పిలిచిన తర్వాత వెళ్ళండి, ఏమైనా కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ. ఎస్ మహమ్మద్ రఫీక్ గారు, నూతనపల్లి గ్రామం, కర్నూలు జిల్లా.
బండవాళ్ళకి అడిగేవి.
12. నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ గంగమ్మ ఆశీస్సులతో why Adinarayana గారు, చాగల్ల గ్రామం, పెద్ద పప్పూరు మండలం, అనంతపురం జిల్లా, కమ్మాయి శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు.
ఏ కాశం, నువ్వు కట్టెలు ఎవరికి ఇవ్వదానా?
6.
రాకెట్ల భీమలింగ 10 6.
ఐదో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. 3. ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ గణేష్ ఆశీస్సులతో చిన్నమోని గంగన్న గారు, గ్రామం పెద్దదగడ, చిన్నపల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 11.
మీ నెంబర్ కరజర్
ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకొండ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా.
5. ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సి నరసమ్మ గారు, గ్రామం పెద్దనెల్లటూరు, మండలం గోనెగండ్ల, జిల్లా కర్నూలు.
సి నరసమ్మ, గోనెగండ్ల.
14.
లేదా దేవుని చెట్టుతో 13 వచ్చినాయి, 14 వేసినాను.
తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం. ఎద్దుల పేర్లు కూడా చిరుత బంగారం అండి. ఎవరు కన్ఫ్యూజ్ కాకుండా ముందరనే చెప్తున్నా. చెప్పండి. 13.
చిరుత బంగారం 13.
పదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల సాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పావులూరు గ్రామం, పెద్దపల్లి మండలం.
రామతీర్థ పుట్టాలమ్మ.
1. దయచేసి మీరు సిద్ధంగా ఉండాలి బాబు, గురప్ప. 1. దయచేసి మీరు సిద్ధంగా ఉండాలి. 11వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం. గబ్బర్ సింగ్ దేశముదురు.
అస్సలు
8.
గబ్బర్ సింగ్ దేశముదురు 8.
12వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి మహబూబ్ సబాని ఆశీస్సులతో ఎండి సద్దాం హుస్సేన్ గారు, గ్రామం మేడికొండ, మండలం వైజాగ్, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా. 9. 13వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి మున్నాపురం వేమారెడ్డి గారు, ధరూర్ మండలం ఫ్రమ్ గద్వాల జిల్లా కమ్మాయి శ్రీ పంచముఖి స్వామి ఆశీస్సులతో బిఎంఆర్ పుల్స్ వెలిసెట్టి సునీల్ కుమార్ గారు, నేలకల్ల క్యాంప్, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం.
వేమారెడ్డి
విఎంఆర్
7.
7 విఎంఆర్.
14.
దేవి
దేవుని చెట్టి
లాస్ట్కి వచ్చి
4. ఆ యొక్క దేవుని చెట్టి 4 అంటే మొదటి కాడి కట్టి విడిచేలోపు ఎవరైనా
మా ఇద్దరి పేర్లు రాదు.
నాలుగవ చిట్టి వరకు ఎవరైనా వచ్చి పేరు నమోదు చేసుకుంటే వారికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది.
అంజన్ అర్జున్ అని గురునాథ్ సార్. అంజన్ అర్జున్, అర్జున్,
గౌరవ పెద్దల సమక్షంలో మొట్టమొదటి జత దయచేసి మీరు సిద్ధంగా ఉండాలి.
అంజన్
మేము పిలిచిన 2 నిమిషాల్లో మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
అర్జున్. మూడో కాడ అయిపోయే వరకు రావాలి.
ఓకే ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లో లైవ్ స్టార్ట్ అవుతుంది. మొదటి జత
అదే నాలుగో సీట్ వస్తుంది.
రాచమల్ల ఫస్ట్ పేరు, ఫస్ట్ పేరు
నాలుగో కట్టాలి వాళ్ళు.
ఎవరిది?
ఫస్ట్ వార్డు వాళ్ళది
అదేవిధంగానే ఈ యొక్క బోరవెల్లి గ్రామంలో
రాచమల్ల సాన్వికారెడ్డి సహస్వికారెడ్డి.
సాన్వికారెడ్డి.
నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం దేవస్థానం చిట్టితో 14 జతలు పాల్గొన్నాయి. కాబట్టి సమయం ఇప్పుడు 9:16 కావస్తుంది. కరెక్ట్ గా 10 గంటల సమయానికి డ్రాలో మొట్టమొదటి జత వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆ యొక్క మొట్టమొదటి జత శ్రీ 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 రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల సాత్వికారెడ్డి గారు, సాహసికారెడ్డి గారు, గ్రామం పాలూరు, మండలం దండుగూడెం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు 10 గంటల సమయానికి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ జత శ్రీ శ్రీ పెనుగొండ బాబా ప్రకృతి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పిన్నాపురం బుల్స్ రాలేదు బ్రదర్.
ఓకేనా?